ఎందుకంటే అర్జునుడికి సారథిగా కృష్ణ పరమాత్మ ఉన్నాడుగా. ఇంకో సమాచారం కూడా చెప్పాలి, లేకపోతే పొరపాటు పడతా. శ్రీకృష్ణుడు జీవితం అంతా డ్రైవర్ కాదండి, దయచేసి గమనించండి. ఆయన పని కాదు, ఆయనకి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఉద్యోగం కాదు, ఆయన కర్మ కారిపోలేదు. ఆయనకు రథం ఉంది ప్రత్యేకంగా, శైబ్య వరాహక మేఘ పుష్పాలనే ప్రత్యేక సుగ్రీవం అనే అశ్వాలు ఉన్నాయి ప్రత్యేకంగా. దారుకుడు ఆయన రథసారథి. ఈ పద్దెనిమిది రోజులు మాత్రమే అర్జునుడికి రక్షణగా ఉండడానికి ఆయన సారథ్యం అంగీకరించాడు తప్పితే శ్రీకృష్ణుడు శాశ్వతంగా అర్జునుడికి డ్రైవర్ అనుకోకూడదు మనం, అలా చెయ్యలేదు. అందుకని అర్జునుడికి సారథి ఎవరంటే వేరే ఆయన ఉన్నాడు ప్రత్యేక, ఆయనకు అరవై ఏళ్ళు పైన ఉన్నాయి. ఆయన అభిమన్యుడు సారథిగా పెట్టారు. ఆ సారథి అరవై ఏళ్లవాడు అనుభవంతో చెబితే వినాలా వద్దా? ఎప్పుడు యువతరం ఆచరించాలి, పెద్దలు ఆలోచన అందించాలి, అప్పుడు దేశం బాగుంటుంది, జీవితం కూడా బాగుంటుంది. ఆలోచన పెద్దలది, ఆచరణ పిన్నలది. ఆలోచన యువతరం చేయకూడదండి. ఆలోచించడం వాడికి తెలియదు, వాడికి అనుభవం లేదు. పెట్ట నేను కుంభస్థలం కొట్టాలని కొడతాడు, కుంభస్థలం ఏం లేదు, ఇక్కడ కింద పడతాడు. పది లక్షలు పెట్టుబడి పెట్టవలసిన చోట పది కోట్లు పెట్టి వ్యాపారం చేస్తాడు, మొత్తం మునుగుతాడు, వీడు మునుగుతాడు, తండ్రిని ముంచుతాడు. అదే వ్యాపారంలో అనుభవం ఉన్న తండ్రినో మేనమావనో పెంతండ్రినో సలహా అడిగితే, బాబు ఊళ్ళో నేను చింతపండు కొట్టినప్పుడు పెట్టు కొట్టినప్పుడు కొట్టు పెట్టినప్పుడు వెయ్యి రూపాయలే పెట్టాను రా పెట్టుబడి అని చెబుతాడు. వెయ్యి రూపాయలే పెట్టాను, చింతపండు ఒకటే అమ్మాను. తర్వాత వచ్చిన వాడు చింతపండు ఉందండి, జాంపండు లేదంటే జాంపండు కూడా తెచ్చాను, అది లేదా ఇది లేదంటే తెచ్చాను రా, నెమ్మది నెమ్మదిగా వ్యాపారం పెంచుకున్నాను, అలా కొద్దిగా పెట్టాలి కానీ కోట్లు పెడితే ఎలాగా అంటాడు. ఆయన తండ్రిని అడగకుండా కొడుకు పెట్టేశాడు అనుకోండి, పెద్ద ఎత్తున పెట్టాలి, మొత్తం స్పెన్సర్ పెట్టాలి, వీడికి సెన్సార్ అయిపోతుంది ఇక్కడ ఖచ్చితంగా.